VS99 news కి స్వాగతం. హైదరాబాద్ ఉప్పల్ తహసీల్దార్ కార్యాలయం ముందు బిజెపి మహిళా మోర్చా ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మహిళలు ఆందోళన చేశారు. ఈ కార్యక్రమానికి బిజెపి మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు మేకల శిల్పారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా శిల్పారెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలోని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 8 నెలలు అవుతున్నా ఎన్నికల వాగ్దానాలు అమలులో సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఫెయిల్ అయిందని శిల్పారెడ్డి ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో మహిళలకు ఇచ్చిన వాగ్దానాల మేరకు మహాలక్ష్మి పథకాన్ని అమలు చేయాలని మేకల శిల్పారెడ్డి డిమాండ్ చేశారు. మొదటి దశలో మండల తహసీల్దార్లకు బీజేపీ మహిళా మోర్చా ఆధ్వర్యంలోని వినతి పత్రాలు ఇస్తున్నామని, వారం రోజులలోపు అమలు చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కూడా ఉధృతం చేస్తామని అన్నారు. శిల్పారెడ్డి ఈ విషయాన్ని స్పష్టం చేశారు. అనంతరం ఉప్పల్ తహసీల్దార్ వాణిరెడ్డికి వినతి పత్రాన్ని అందజేశారు.
రాజ్యం ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. మహిళలకు 2500 ఇస్తానని ఇయ్యలే, ఇయ్యలేదు.
Okay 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 అందరూ చూడండి.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 8 నెలలు గడుస్తున్నప్పటికీ ఇంకా కూడా మహిళలకి ఏదైతే పెద్దపీఠం వేస్తానని ఎలక్షన్స్ ముందు మహిళలకి ఏదైతే హామీ ఇచ్చారో 8 నెలలు పూర్తయినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఒక ఉచిత బస్సు తప్పితే మహాలక్ష్మి పథకం కింద ఏదైతే 2500 ప్రతి మహిళకి ఇస్తానన్నారో, అలాగే కొత్త వధువులు ఎవరైతే పెళ్లి చేసుకున్న వాళ్ళకి 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం ఏదైతే ఇస్తా అన్నారో, అలాగే 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఆడపిల్లకి కాలేజ్కి వెళ్ళడానికి అనుకూలంగా ప్రతి ఒక్క విద్యార్థినికి స్కూటీ ఇస్తానని ఏదైతే చెప్పి హామీలు చెప్పి ఎలక్షన్స్లో గెలిచారో, అలాగే విద్యార్థి 5 లక్షల విద్యార్థి కార్డ్ అది కూడా ఇంతవరకు ఇవ్వలేదు. అలాగే పెన్షన్ 2000 నుంచి 4000కి చేస్తానని ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారో ఇప్పటి వరకు ఈ మహిళలకు సంబంధించిన వేరే హామీల గురించి మాట్లాడలేదు. ఇక్కడ మహిళలకు ఇస్తాన హామీలు ఇంతవరకు కూడా దాని గురించి చర్చ లేదు, దాని ప్రయత్నం కూడా ఇంతవరకు మన రేవంత్ రెడ్డి గారు చేయకపోవడం చాలా సిగ్గుచేటైన విషయం. ఎందుకంటే 50% మహిళల ఓట్లని ఈ హామీలు ఇచ్చి ఏదైతే గద్దెనెక్కారో ఆ హామీలు గద్దెనెక్కిన వెంటనే మర్చిపోవడం జరిగింది. కానీ భారతీయ జనతా పార్టీ నుంచి మేము ఇక్కడ డిమాండ్ చేస్తున్నాము, ఏదైతే హామీలు వారు మహిళల పట్ల ఇచ్చారో, మహిళలకు పెద్దపీఠం వేసి ఇస్తామని చెప్పారో వెంటనే నెరవేర్చాలని, నెరవేర్చని పక్షంలో ఇప్పుడు ఓన్లీ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చాము భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా నుండి. ఇది ప్రతి అసెంబ్లీలో, ప్రతి జిల్లా వారీగా మొత్తం తెలంగాణ రాష్ట్రం అంతా ఈరోజు ఎంఆర్ఓకి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చాము. అయ్యా సీఎం రేవంత్ రెడ్డి గారు, మీకు కరెక్ట్గా 1 వీక్ టైం ఇస్తున్నాం. ఈ లోపల ఈ హామీలు ఏవైతే నెరవేర్చలేదో కరెక్ట్ 1 వీక్ తర్వాత ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్ దగ్గర పెద్ద ఎత్తున మహిళలతోని మేము నిరసన దీక్ష చేపట్టబోతున్నాము. ఇది మీకు కరెక్ట్గా ఒక వారం టైం ఇస్తున్నాము. దీనిపైన యాక్షన్ తీసుకున్నారా సరే సరే, లేదంటే మహిళల పట్ల, మహిళలు ఇక్కడ రాష్ట్రంలో ఉన్న మహిళల తరఫున భారతీయ జనతా పార్టీ దీన్ని పెద్ద ఎత్తున ధర్నా చేపట్టబోతుంది. దానికి మీరు సిద్ధంగా ఉంటారా లేకపోతే ఈ వెంటనే నెరవేరుస్తారా అనేది మీరు ఇప్పుడు డిసిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే మన మహిళలకి సంబంధించి ఎన్ని అత్యాచారాలు, అన్యాయాలు మహిళల పైన, చిన్నపిల్లల పైన జరుగుతుంటే, ఇన్ని జరుగుతుంటుంటే నిన్న ప్రెస్ మీట్ పెట్టారు రేవంత్ రెడ్డి గారు. నిన్న కనువిప్పు కలిగింది ఆయనకి చిన్నారుల పైన, మహిళల పైన, యువకులు ఏదైతే గంజాయి మత్తులో చేస్తున్న అన్యాయాలు, అరాచకాలకి నిన్న మేల్కోవడం జరిగింది. అంటే మేము పెద్ద ఎత్తున సెక్రటేరియట్ని ముట్టడించేంత వరకు మీకు మహిళల పట్ల, పిల్లల పట్ల ఏదైతే అన్యాయాలు, అరాచకాలు జరుగుతున్నారో దానిపైన కొంచెం కూడా మీకు అవగాహన లేదని దీని ద్వారా మాకు అర్థమవుతుంది. సో వెంటనే రాష్ట్రంలో ఏం జరుగుతుందో తెలుసుకోండి. మహిళల పట్ల, చిన్నపిల్లల పట్ల, తర్వాత మహిళలకు ఇస్తాన హామీల పట్ల మీరు ఏం చేయబోతున్నారు అనేది వెంటనే మాకు సమాధానం కావాలి. ఒక 1 వీక్ చూస్తాము, లేదంటే మహిళా మోర్చా తరఫు నుంచి వెంటనే ఈ డిమాండ్స్ పూర్తయ్యే విధంగా మేము ధర్నా ఒకటి భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా నుంచి చేపట్టబోతున్నామని ఈ విషయంగా తెలియజేస్తున్నాం.